Hi అండి, welcome back to my channel
Sravani Kiran vlogs.
Friends, అందరూ ఎలా ఉన్నారండి? మేము చాలా చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మరి ఒక మంచి వంట వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదే గుత్తి వంకాయ కర్రీ. ఇది ఎక్కువగా మసాలాలు వేసి వండుతారు కదండి. నేను సింపుల్గా ఎటువంటి మసాలాలు లేకుండా చాలా సింపుల్గా చేసి చూపిస్తానండి. ఈ గుత్తి వంకాయ కర్రీ ఎలా చేయాలో వీడియోలో చూద్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఒక అర కేజీ గుత్తి వంకాయలు తీసుకున్నానండి. అన్నీ ఒకే సైజు ఉండేలా చూసుకోండి, నాకు దొరకలేదు ఒకే సైజువి. ఇప్పుడు వంకాయల్ని తొడుము తీసేసి ఒక 4 ముక్కలుగా కోసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకుందాము. పుచ్చులా ఉంటాయేమో చూసుకోండి. మొత్తంగా కోసుకోమాకండి, సగమే కోసుకోండి. ఇప్పుడు పుచ్చులు ఉన్నాయో లేదో చూసుకోండి. బాగానే ఉన్నాయండి. ఇప్పుడు ఉప్పు నీళ్ళలో వేసుకుందాము. వంకాయల్ని కోసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకున్నానండి. ఇప్పుడు వీటిని కొంచెం ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు వంకాయల్ని వేపుకుంటాం కదండి, దానికి సరిపడా నూనె వేసుకుందాము. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు ముందుగా కోసి పెట్టుకున్న వంకాయల్ని నూనెలో వేసేద్దాము. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందామండి, అప్పుడు వంకాయలు అనేవి కండ్రెక్కవు. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాము. బాగా కలుపుకున్నానండి. ఇప్పుడు వంకాయ కొంచెం మెత్తబడేదాకా మూతేసి మగ్గనిద్దాము. వంకాయలు వేగి కొంచెం మెత్తబడ్డాయండి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకుందాము. వంకాయలు తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు కర్రీ స్టార్ట్ చేద్దామండి. ఇప్పుడు నూనె సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులో పోపు గింజలు వేసుకుందాము. అలాగే కొంచెం కరివేపాకు, ఆల్రెడీ నేను 4 మీడియం సైజ్ ఉల్లిపాయలు కోసుకున్నానండి. ఇప్పుడు ఇందులో వేసుకుందాము. బాగా కలుపుకుందాము. సాల్ట్ వేసుకుందాము. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకుందామండి. ఉల్లిపాయలు వేగినాయండి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లిపాయ వేసుకుందాము. కలుపుకుందాం. అల్లం వెల్లిపాయ పచ్చివాసన పోయేదాకా వేగనిద్దామండి. అల్లం వెల్లిపాయ పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు ఇందులో టమాటా వేసుకుందాము. ఆల్రెడీ కోసుకున్నాను, ఇందులో వేసేద్దాం. బాగా కలుపుకుందామండి. పసుపు, కారం, సాల్ట్ ఒకసారి కలుపుకుందామండి మొత్తం. టమాటా కొంచెం మెత్తబడేదాకా వేగనిద్దామండి. టమాటా మగ్గిపోయి నూనె పైకి తేలిందండి. ఇప్పుడు ఇందులో ముందుగా వేయించుకున్న వంకాయలు వేసేద్దాము. ఒకసారి కలుపుకుందామండి. వంకాయలు వేసాక బాగా కలుపుకున్నానండి. ఇప్పుడు ఇందులో చింతపండు గుజ్జు వేద్దాము. ఆల్రెడీ చింతపండు నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో వేద్దాము. చింతపండు గుజ్జు వేద్దామండి. ఇందులో చింతపండు గుజ్జు వేసాం కదండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాము. వాటర్ పోసుకుందాము. ఉప్పు సరిపోతే ఇప్పుడే వేసుకోండి, నాకు కొంచెం ఉప్పు పడుతుంది. మళ్ళీ ఒకసారి కలుపుకుందాము.
బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు అలాగే చింతపండు గుజ్జు వంకాయలకు పట్టేదాకా కొంచెంసేపు మగ్గనిద్దాము. వంకాయలకి పులుపు, ఉప్పు, కారం బాగా పట్టిందండి. కూర కూడా దగ్గరికి అయిపోయింది. వంకాయ కూడా బాగా ఉడికిందనమాట. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇందులో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. అంతే అండి, ఎంతో సింపుల్గా ఎటువంటి మసాలాలు లేకుండా సింపుల్ గుత్తి వంకాయ కర్రీ రెడీ అండి. రేపు మరి ఒక మంచి వంట వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరి ఒక మంచి వంట వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.